ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. ప్రతి రైతు సేవా కేంద్రంలో పొజిషన్ చేశాము. చిత్తూరు జిల్లా వరకు ఈ ముప్పై ఒక్క మండలాలకి ఆల్రెడీ ఐదు వందల టన్నుల వరకు మేము డిస్ట్రిబ్యూట్ చేశాము సార్. ఈ మైక్రో న్యూట్రియంట్స్ అనేది ఇప్పుడే మా దగ్గర నుంచి ఎక్కడ ఎంత రిక్వైర్మెంట్ ఉంది అని చెప్పి ప్రభుత్వం అడగడం కోసం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇది సూక్ష్మ పోషకాలకి సంబంధించి సార్. డ్రిప్కి సంబంధించి డిడి హార్టికల్చర్ వారు, డిడి ఏపీఎంఎస్ వారు వచ్చి చెప్పాల్సింది.
సభకు నమస్కారం. మైక్రో ఇరిగేషన్ సంబంధించి అంటే డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ ఇరిగేషన్ రెండింటికి సంబంధించి కూడా పథకం అమలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ ఒక్క వేల హెక్టార్లో మెటీరియల్ సప్లై చేసి ఇన్స్టలేషన్ చేయడం జరుగుతుంది. పండ్ల తోటల విస్తరణ పథకం, అదేవిధంగా కూరగాయల విస్తరణ పథకం, పూల తోటల విస్తరణ పథకంతో పాటు ఈ మూడు పథకాలు కూడా నలభై శాతం సబ్సిడీతో ప్రోత్సహించడం జరుగుతుంది. ఇవే కాకుండా ఫారం పాండ్స్ని యాభై శాతం సబ్సిడీ మీద ఒక్కొక్క ఫారం పాండ్ మీద డెబ్బై వేల రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉన్న భూగర్భ జలాల్ని సేవ్ చేసుకోవడానికి పాల సముద్రం, కార్వేటి నగరం, జీడీ నెల్లూరు, ఎస్ఆర్పురం ఈ ఆరు మండలాల్లో కూడా ఆయిల్ పామ్ పంటని యాభై శాతం సబ్సిడీతో ఒక హెక్టార్ ప్రోత్సహించడానికి మనకి కుప్పంలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని చెప్పని ఒక ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూట్ ఉంది. అందులో కూరగాయలు నారు చేసి దాన్ని రైతులకు సరఫరా చేయడం జరుగుతుంది. సబ్సిడీ.
తగ్గట్ల కానీ విలేజ్ వైజ్ ఇస్తున్నారు కానీ కాలనీస్ వైజ్ ఇవ్వట్లా. కాబట్టి దయచేసి చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో కొన్ని కాలనీస్ వైజ్ కూడా twenty K L forty K L divide చేసి ఇస్తే ఫ్యూచర్ అంటే రాబోయే కాలంలో ఒక ఐదేళ్ళకి ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది సార్. దాన్ని కూడా ఒకసారి ఎస్సీ గారికి చెప్పాము, దాన్ని కూడా ఒకసారి చూడాలి సార్.
I will follow
అదేవిధంగా సార్ మొత్తం చిన్నగొట్టిగల్ మండలం ఒక పది, ఆర్సీపురం మండలం ఒక మూడు, పాకాల మండలం ఒక ఏడు, ఎర్రవారిపల్లి మండలం ఒక పన్నెండు, ముప్పై రెండు బోర్లు వేశారు మీరు. ఆ బోర్లు వేసి మోటార్ ఫిట్ చేశారు కానీ కరెంట్ కనెక్షన్ ఇవ్వట్లా. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు ఏమంటున్నారంటే దానికి డబ్బు కట్టమంటున్నారు. డబ్బు కట్టాలంటే పంచాయతీ దగ్గర డబ్బు లేదు. ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను గతంలో కూడా చెప్పా, ఎస్సీ గారికి చెప్పా, సిఎండి గారు కూడా దృష్టి తీసుకున్నారు. ఈ బోర్లు వేసి కూడా ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ నుంచి దానికి కనెక్షన్ లేదు సార్. రేపే గవర్నమెంట్ వైజ్ ఏ డబ్బు వచ్చినా వాళ్ళకి కట్టచ్చు సార్. ఆ మొదట ముప్పై రెండు బోర్లు అంటే అప్రాక్స్ ముప్పై రెండు నుంచి ముప్పై మూడు ఏమో ఉంది సార్. దానికి కరెంట్ ఇస్తే ఆల్మోస్ట్ ఆల్ అన్ని చోట్ల వాటర్ ప్రాబ్లం అనేది ఉండదు సార్. ఇది ఆర్టీపీ ఎస్సీ గారికి వాళ్ళ ఏఈల యొక్క ప్రాబ్లం జరుగుతుంది. ఇప్పుడు రెండుసార్లు విజిట్ చేస్తే ఇదే ప్రాబ్లం. లోకల్లో ఉన్నటువంటి ఏడీలకి ఏఈలకి చెప్తాను కూడా చెప్తా ఉంటున్నారు కానీ వర్క్ జరగట్లేదు sir. One and half month sir. దీన్ని ఏదైనా తీసుకోవాలి సార్ చర్యలు. రెండు నెలల నుంచి ఇంతవరకు జరగలేదన్నా.
sir. అదే సార్, అది అక్కడ
నేను చెప్పేది మీరు చెప్తున్నారు కింద లెవెల్ జరగాలి. ఇప్పుడు కలెక్టర్ గారు తీసుకుంటేనే జరుగుతుంది. మీరు చెప్పిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వినరు. సిఎండి గారు ఏమంటున్నారు, నాకు సంబంధం లేదంటారు.
అదే
మీ చేతిలో లేదు, ఉండేది మాట్లాడుకుందాం ఇక్కడ. అందువల్ల కలెక్టర్ గారు దానిపైన యాక్షన్ తీసుకు రెండు నెలలైంది మీరు నేను మాట్లాడుకున్నా జరగకపోతే ఎట్లన్నా?
సార్, నేను అదే కలెక్టర్ గారితో కూడా
నేను ఇంకోసారి పోయి మండలాల్లో పోయి నేను ఇస్తానంటే నన్ను కూడా నమ్మరు, ఇది కొత్త భిక్షగాడు అంటారు నన్ను కూడా. జరగాలి.
నేను రివ్యూ తమ ద్వారా చేపిస్తాం. మీ ద్వారా చేపిస్తాం.
తెలియదు కాదు సార్, సార్ చెప్తున్నారు, మీరు ఏది ఉన్నా మీరు సార్కి మీరు లెటర్ ఇవ్వండి, సార్ ద్వారా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఇస్తారు.
ఎస్ సార్, తప్పకుండా సార్. ఆ పాయింట్ నేను ఫాలో అవుతాను సార్.
రెండు క్వశ్చన్ రిజర్వేషన్లో ఏమైనా ఎస్టిమేషన్ పంపించారా?
అంటే సార్, కొత్త రిక్వైర్మెంట్స్ కూడా సార్ మా డైరెక్షన్ ఇచ్చారు సార్. అంటే లోకల్గా మనకి ఎన్హాన్స్డ్ పాపులేషన్ ప్రకారము అడిషనల్ ఓహెచ్ఎస్ఆర్స్ కొన్ని కావాలి, అండ్ ఆల్సో this transformers లేదు, అవి తయారు చేస్తున్నాం సార్.
so పంపించలే కదా?
సార్ ఇది సార్ సబ్మిషన్ సార్, అది వస్తే మనం తయారు చేస్తాం సార్.
నేను జస్ట్ ఒక్క నిమిషం. ఓకే, సో నేను ఫస్ట్ క్వశ్చన్కి బేసిక్ రైతులు ఉన్నారు, ఒక్క నిమిషం మాత్రం.
చేయలేదు అంటే మళ్ళా నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్ నుంచి ఇంకో ఎలక్షన్కి వెళ్ళినప్పుడు మాకు ఇదే సార్.
Correct.
మేము ఇక్కడ కూర్చుని ఎమ్మెల్యేగా కూర్చుంటే ప్రజల మద్దతుతో కూర్చున్నాం సార్.
So
ప్రజల అవసరాలు తీర్చాలి కదా. అందులో కైండ్లీ రిక్వెస్ట్ సార్, మీరు మీరు ఏ ఫండ్స్ ఇస్తారు ఏం చేస్తారో సిఎండి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి అది ఇస్తే ఇది ఉమ్మడి జిల్లా ఇది ఒక ప్రాబ్లం సార్, చేస్తే better sir.
yeah yeah so how we can resolve? ఒకటి ఎలక్ట్రిక్.
అంటే కుప్పంలో మీకు ఆల్రెడీ హార్టికల్చర్ సెంటర్ వస్తుంది, అక్కడ నుంచి అన్నీ కూడా మీరు అందిస్తారని చెప్తున్నారు. కానీ మీరు చెప్పేది ఎవరికి తెలియడం లేదు. అంటే ఇది గ్రామ లెవెల్లో, పంచాయతీ లెవెల్లో, అదేవిధంగా చూసారంటే మండల లెవెల్లో మీరు ఎడ్యుకేట్ చేయాలి. అంటే ఎలా ఎడ్యుకేట్ చేయాలంటే అక్కడక్కడ ఒక వర్క్షాప్ లాగా పెట్టియాలి. వ్యవసాయం చేసే వాళ్ళకి ఎవరికి ఇది తెలియడం లేదు. మీరు ఇన్ని చెప్తున్నారు, ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్తున్నారు, ఎవరికి నాకు కూడా తెలియదు. అంటే ఇది నిజంగా పోయి రైతులకు పోయి చేరాలంటే మీరు ఏం చేయాలంటే మండల లెవెల్లో కానీ లేదంటే నియోజకవర్గ లెవెల్లో కానీ ఒక వర్క్షాప్ పెట్టియాలి. అందరు వ్యవసాయదారులను పిలిపించి, అయ్యా ఇలాంటివన్నీ పథకాలన్నీ ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు మీకు రైతులను ఎంకరేజ్ చేయడానికి ఇన్ని పథకాలు తీసుకొచ్చారు, మీకు ఇలా లక్షల్లో వచ్చి శాంక్షన్ అవుతుంది, ఇవన్నీ కూడా మీకు ఇస్తామని చెప్పేసి మీరు ఖచ్చితంగా ఇక్కడ ఏసీ రూమ్లో కూర్చుంటే తెలియదు. మీరు దయచేసి ఫీల్డ్లోకి వెళ్ళి వర్క్షాప్ పెట్టించండి, వాళ్ళని వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. ఎందుకంటే మీరు ఇన్ని చెప్తున్నారు, నేనైతే లాస్ట్ పన్నెండు నెలలుగా తిరుగుతున్నాను, ఎక్కడే కానీ మీరు చెప్పిన పంటలు నేను ఎక్కడ చూడలేదు. నేను చూస్తుండేదంతా ఎక్కడ చూసినా ఈజీగా ఉండే పంట ఏదంటే చెరుకు. మొత్తం మా నియోజకవర్గంలో, గంగాధర నియోజకవర్గంలో తొంభై పర్సెంట్ చెరుకే. మిగతా ఈ వ్యవసాయానికి పనికిరాదు అనే భూముల్లో మామిడి తోటలు పెట్టారు. మీకే తెలుసు, పోయినసారి అంతా సమ్మర్లో వ్యవసాయదారులు అందరూ కూడా రోడ్డు పైన ఎక్కారు. ఎందుకంటే మామిడికి గిట్టు గిట్టుబాటు ధర దొరకలేదు. ఇనిషియల్గా ముప్పై రూపాయలు అన్నారు, మళ్ళీ ఇరవై ఏడు రూపాయలు అన్నారు. మేము కొనమని చెప్పేసి మొత్తం ట్రాక్టర్ తీసుకొచ్చి రోడ్డు పైన పోయేస్తారు. దీనికి మీరు ఏం చేశారు? ఎలాంటి you know coming మళ్ళా సమ్మర్లో మామిడి వస్తుంది, దానికి మీరు ఏం న్యాయం చేయబోతారు? దీనికి ఏదైనా ఒక ప్రణాళికలాగా మీరు ఏదైనా రూపొందించారా? మామిడి రైతులకు మీరు ఏదైనా న్యాయం చేయబోతారా? ఇది చూసుకోండి. అంటే.
మోతలు తెచ్చిపెట్టారు. మీరు కూడా ఉన్నారు ఆ కేసులో, నేను డిస్కస్ చేశాను.
ఇంతవరకు జలజీవన్ మిషన్లో ఫండ్స్ వచ్చాయి, ఖర్చు పెట్టారు, యూటిలైజేషన్లోకి రాలేదు. ఎన్ని సంవత్సరాలు అయిందండి? మీకు ఐడియా ఉంది?
Two lakhs thirty thousand payment
one rupee కావచ్చు. ఎన్ని సంవత్సరాలు అయింది?
one year.
One and half one year కాదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటింది సార్. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎస్టిమేషన్స్ చేసేటప్పుడే ఫీజిబిలిటీ ఉందా, యూటిలైజేషన్లోకి తీసుకొస్తున్నామా లేదన్న అకౌంటబిలిటీ లేకుండా చేస్తున్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా వస్తున్నటువంటి స్కీమ్స్ మనం ఎక్కడ యూటిలైజేషన్లోకి తీసుకురావచ్చు అన్నటువంటి ఎస్టిమేషన్స్ చేయడంలో ప్రాపర్.
గ్రానైట్కి సంబంధించినటువంటి బిల్లులు అన్నీ ఇచ్చేశారు, కానీ ఫ్లోరింగ్ జరగల.
సంబంధించి ఇరవై మండలాల్లో ఐదు వందల ఏడు పాఠశాలల్లో తొంభై మూడు పాయింట్ ఐదు ఒక కోట్లతో మంజూరైంది సార్. అది మొదటి దశ.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
రెండో దశలో
నియోజకవర్గం ఎమ్మెల్యేగా నాడు నేడు మీరు శాంక్షన్ చేశారు, చేసింది ఎన్ని కంప్లీట్ చేశారు, కంప్లీట్ కాకుండా పెండింగ్ ఎన్ని ఉంది, గ్రానైట్ ఫ్లోరింగ్ వేయకుండానే గ్రానైట్ మిక్స్ తీశారు, అది ఎన్ని ఉంది, బోర్వెల్స్ వేశారు అది చెప్పారు, బోర్వెల్స్ కొన్ని స్కూల్స్లో లేదు, ఇప్పుడు నేను వేపిస్తున్నా. దాని గురించి డీటెయిల్ అడిగా మిమ్మల్ని.
ఓకే
తిరుపతి జిల్లా గురించి నేను తిరుపతి జిల్లా గురించి నేను ఆఫీసర్ కాదు కదా.
ఓకే సార్, చంద్రగిరిలో వచ్చి నూట ఇరవై మూడు స్కూల్స్ శాంక్షన్ అయినాయి చంద్రగిరి నియోజకవర్గం. సో ఇది అంటే డిఫరెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఏసీఆర్స్ ఉన్నాయి, అలాగే కాంపౌండ్ వాళ్ళు నాడు నేడు ప్రాజెక్ట్ కింద
బోర్వెల్స్ ఎన్ని వేశారు, బోర్లు ఎన్ని ఇంకా కంప్లీట్ చేయాలి సార్.
సార్. అది
అదేవిధంగా గ్రానైట్ ఫ్లోరింగ్ ఎన్ని వేశారు, ఫ్లోరింగ్ కంప్లీట్ కాకుండా బిల్లులు ఎన్ని పెట్టారు,
ఇది అంత డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అది
కొంచెం కాదు సార్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చేసి నాకు ఇవ్వాలి సార్. కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు మాకు పంపిస్తారు.
నేను D O sir, Tirupati D O.
Thank you.
Prakasam మూడు జిల్లాలకు సంబంధించి ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాను ఒక సంవత్సరం క్రితం. నేను నెల్లూరు నుంచి నెల్లూరులో ఉంటాను. నెల్లూరు నుంచి అదే పనిగా ఏదైనా ఉపాధ్యాయుల సమస్యల గురించి కొంచెం డిస్కస్ చేద్దామని మీ దూరం రావడం కూడా జరిగింది. అయితే మొత్తం చిత్తూరు జిల్లా పరిధిలో పునర్విభజన జరిగిన తర్వాత మూడు జిల్లాలు ఏర్పడ్డాయి. ఒకటి చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య. ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ఒక్క డిఈఓ కూడా ఈరోజు హాజరు కాకపోవడం కొంచెం బాధాకరం అనిపిస్తుంది సార్. యాక్చువల్గా ముగ్గురు రావాలా, కనీసం అట్లీస్ట్ చిత్తూరు హెడ్ క్వార్టర్లో ఉండే డిఈఓ అన్న అటెండ్ కావాలి, కనీసం వాళ్ళ రిప్రజెంటేటివ్ కూడా వచ్చినట్లేదు. అన్నమయ్య డిఈఓ కూడా రాలేదు, కేవలం మదనపల్లె డిప్యూటీ ఈఓ మాత్రమే అటెండ్ అయినట్టున్నారు. ముగ్గురు డిఈఓలు రాలేదు, వాళ్ళ రిప్రజెంటేటివ్స్ రాలేదు. మరి ఏ విధంగా ఏదైనా ఇక్కడ సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్తారో అర్థం కాలేదు. సో ఇది తిరుపతి డిఈఓ అయితే నెల్లూరులో కూడా కొంత తిరుపతి జిల్లా కొంత భాగం ఉంది. Tirupati D E O Nellore Z P C Z P meeting పెడితే కూడా రావట్లేదు, చిత్తూరు మీటింగ్స్కి రావట్లేదు. కనీసం హెడ్ క్వార్టర్లో ఉండే డిఈఓ రాకపోవడం అన్నది వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరినీ కూడా అగౌరవపరిచినట్లు అని నేను అనుకుంటా ఉన్నాను. మీరు ఏ విధంగా కూడా అడిగిన సమాధానాలు చెప్పలేదు.
తర్వాత ఇకపోతే మదనపల్లి డిప్యూటీ ఈఓ గారు ఇందాక ప్రజెంట్ చేసేటప్పుడు పదవ తరగతి పరీక్షలకు సంబంధించి చిత్తూరు జిల్లాలో తొంభై ఒక్క శాతం పాస్ అయ్యారు, తిరుపతి జిల్లాలో తొంభై ఒక్క శాతం అరవై ఒక్క శాతం మాత్రమే పాస్ అయ్యారని దీంట్లో కూడా ఇచ్చినారు, మీరు చెప్పారు. మరి అంత వేరియేషన్ ఎందుకు వచ్చింది అంటే తొంభై ఒక్క శాతం స్టేట్ వైడ్గా, అదేవిధంగా మిగతా జిల్లాల్లో మీ ఒక్క జిల్లాలోనే అరవై ఒక్క శాతం పాస్ అయినట్టుగా మీరు ఇక్కడ రిప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండోది డిజిటల్ విద్య రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అని హెడింగ్ పెట్టారు. జిల్లాలో ముప్పై ఏడు వేల నూట నలభై మంది ఎనిమిదో తరగతి విద్యార్థులకు ఆరు వేల ఐదు వందల తొంభై రెండు మంది ఉపాధ్యాయులకు మొత్తం నలభై మూడు వేల ఐదు వందల ముప్పై రెండు ఉచిత ట్యాబ్లను పంపిణీ చేయడం జరిగింది అని మెన్షన్ చేశారు. నాకు తెలిసి అయితే పంపిణీ చేయలేదు, మీరేమో ఇక్కడ పంపిణీ చేయడం జరిగింది అని చెప్పి రాశారు. మూడో పాయింట్, ఉచిత పాఠ్య పుస్తకాలు మండలాలకు పంపిణీ చేయడం జరిగింది అని రాశారు. మండలాలకే పరిమితం చేశారా, పిల్లలకు కూడా ఇచ్చారా?
పిల్లలకి
ఇచ్చారు. మిగతా రెండు పాయింట్స్ గురించి మీ అన్నమయ్య జిల్లాకు సంబంధించి కేవలం అరవై ఒక్క శాతం మాత్రమే పాస్ అయినారని చెప్పి ఉంది. ఇంత వేరియేషన్ రావడానికి అంటే సుమారుగా థర్టీ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్లో వేరియేషన్ రావడానికి ఏమైనా రీజన్ చెప్పగలరా? అలానే ట్యాబులు పంపిణీ చేయడం జరిగింది అన్నారు. నాకు తెలిసి పంపిణీ అయితే జరగలేదు, రాష్ట్రంలో ఒక్క డిస్ట్రిక్ట్ అది కూడా జరగలేదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఇక్కడ ఏమైనా జరిగిందా? ప్లస్ అవి అయితే ఇంక రెండు మూడు పాయింట్స్ ఉన్నాయి సార్. దాని గురించి. ట్యాబ్లు ఇచ్చారా సార్?
స్పెసిఫిక్ సార్?
మీరు నేను
Twenty four and twenty five చెప్తున్నారు సార్.
ట్వంటీ
ఇక్కడ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అని రాసి ఆయన ఇచ్చారని చెప్పారు సార్. ఇచ్చారు, మేము డేటా తీసుకొని రాసాము అంటున్నారు.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఇచ్చారా, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇచ్చారా?
ఇరవై మూడు ఇరవై నాలుగు సార్.
మీరేమో ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై ఐదు హెడింగ్ పెట్టి దాని కింద డిస్ట్రిబ్యూట్ చేసేసామన్నారు. సరే, పదో తరగతి పరీక్షా ఫలితాల్లో మీ జిల్లాలో అరవై ఒక్క శాతమే వచ్చింది, దానికి వేరే రీజన్ ఏంటి?
సార్, ప్రత్యేకంగా చెప్పాలంటే
గారు శ్రీ గురుమూర్తి గారు మీటింగ్కి వచ్చి ఉన్నారు. వారికి ఆహ్వానిస్తూ స్వాగతం పలుకుతున్నాం సార్. సార్, మీరు కంటిన్యూ అవ్వండి సార్.
అంటే మనకు ముఖ్యంగా రాజంపేట.
వాటికి కూడాను ఒక్కొక్క ఎకరాల్లో పందిరి ఏర్పాటు చేసుకున్న దానికి లక్ష రూపాయల మేర ఇచ్చడానికి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటినీ కూడా రైతు క్షేత్రస్థాయిలో అమలు చేసే విధంగా.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విఎం థామస్, నియోజకవర్గ ఎమ్మెల్యే. చెప్పినవన్నీ చాలా కుప్పంలో మీకు ఆల్రెడీ హార్టికల్చర్ సెంటర్ వస్తుంది. అక్కడ నుంచి అన్నీ కూడా మీరు చెప్పేది ఎవరికి తెలియడం లేదు. అంటే ఇది అదేవిధంగా చూసారంటే వ్యవసాయం చేసే వాళ్ళకి ఎవరికి ఇది తెలియడం లేదు. మీరు ఇన్ని చెప్తున్నారు, ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం చెప్తున్నారు, ఎవరికి నాకు కూడా తెలియదు. అంటే.